అండి, ఎప్పుడైనా ముద్దపప్పు ఆవకాయ తిన్నారు కానీ సొరకాయ ముద్దపప్పు తిన్నారా? అదేనండి, సొరకాయ దప్పలం ఇంకా ముద్దపప్పు. టేస్ట్ చూడలేదా? ఒకసారి టేస్ట్ చూడండి ఎలా ఉండిద్దో.
అయితే ఫస్ట్ మనం ముద్దపప్పు అయితే రెడీ చేసేసుకున్నాం. చూసారు కదా ముద్దపప్పు. ఇంకా మన రెసిపీ అయితే సొరకాయ ముక్కలండి. మీకు ఎంత మంచి సైజు కావాలంటే అంత సైజుని కట్ చేసుకొని పెట్టేసుకోండి సొరకాయని. ఒక 2 టమోటాలు, ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు చక్కగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని పెట్టేసుకున్నాను అన్నమాట. మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేట్లో పెట్టుకుంటే మిస్ అయిపోతాయి కదా, సో అలా చింతపండుని నానబెట్టి ఉంచుకున్నాను. కొంచెం ఒక 2 పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ వేడయ్యగానే ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పోసుకుంటున్నాను. పులుసుల్లో అంతగా ఆయిల్ పట్టదు, సో చూసి వేసుకోండి. ఒక 2 స్పూన్లు సరిపోతుంది అన్నమాట. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం మెంతులు, 4 అంటే 4 మెంతులు. పులుసుల్లో మెంతులు చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ అంత జీలకర్ర, 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకున్నాను. దంచిన వెల్లుల్లి 4-5 రెప్పలు, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి బాగా చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుప్పుడు ఉల్లిపాయలను వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత చక్కగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఫ్రై చేస్తున్నానో, ఇలా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసేసుకుందాం. ఇదివరకు టమోటాలు చాలా సాఫ్ట్ అయిపోయాయి, ఇప్పుడు టమోటాలు ఏమో పైన స్కిన్ వచ్చేస్తుంది. సో చూసి కొంచెం బాగా మగ్గించుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అన్నమాట. చక్కగా ముక్కలన్నీ బాగా వేయించుకుంటే ఈ నూనెలోనే మనకి ముక్కలు అనేది మ్యాక్సిమం 80% ఉడికిపోతుందండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం, సారీ కొంచెం పసుపు.
తగినంత ఉప్పు మీకు రుచికి సరిపడట్టు వేసుకోండి. కావాలంటే మనం పులుసు వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, మనకి ముక్క అయితే దాదాపు 80% వరకు కుక్ అయిపోయింది కదా. ఇలాంటి స్టేజ్లో మనం 2 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకుందాం. నేనైతే 2 స్పూన్లు వేసాను. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు కదా. సో దాన్ని బట్టి బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండుని రసం తీసుకుందాం. అదేనండి గుజ్జు తీసుకొని మనం సొరకాయ ముక్కల్లో వేసేసుకుందాం. అయితే వెళ్ళిపోకండి, ఇప్పుడే దీంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందన్నమాట. టేస్ట్ మొత్తం ఈ రెసిపీలోనే ఉంది. అదేనండి, ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఒక గుప్పెడంత బియ్యాన్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. బాగా చూస్తున్నారు కదా, రెడ్ కలర్లోకి రావాలి రైస్ అనేది. ఇంకా రాలేదు, అక్కడక్కడ ఎర్రగా ఉంది చూసారా. మాడిపోకుండా చూసుకోండి. ఇలా ఎర్రగా వేయించుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పొడి చేసేసుకోండి. పొడి చేసుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని చక్కగా మరుగుతున్న పులుసులో ఈ పిండి అనేది వేసుకోవాలన్నమాట. వేసి కలుపుతూ ఉండండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మ్యాక్సిమం మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా బియ్యం అయితే ఉండలైతే కట్టదు. సో ఇంత పలుచగా ఉంది కదా మన పులుసు అయితే, అంతసేపటి నుంచి బాయిల్ అవుతున్నా. బట్ ఇప్పుడు చూడండి ఎంత చిక్కగా అయ్యిందో. చల్లారిపోయిన తర్వాత ఇంకా చిక్కగా దప్పలం.
ముద్దపప్పు ఇంకా
ఎంత మంచి కాంబినేషన్ కదా. ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇప్పుడే వెళ్ళి ట్రై చేయండి. Bye bye.